Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ అప్పడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని ఐదారు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని బౌల్లో కొంచెం హీట్ అయిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మామిడికాయ ముక్క పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక వన్ స్పూన్ జీరా యాడ్ చేయాలి. జీరా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని ఒక వన్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మొత్తం కలిపి టూ కప్స్ వాటర్ తీసుకున్నాం కదా, టూ కప్స్ వాటర్ తీసుకున్నాం కాబట్టి వన్ కప్ బియ్యపిండి తీసుకోవాలి. ఏ కప్తో అయితే వాటర్ తీసుకుంటామో అదే కప్తో బియ్యపిండి తీసుకోవాలి. ఒక వన్ కప్ బియ్యపిండి తీసుకోవాలి. ఇలా బియ్యపిండి కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం స్మూత్గా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారిన తర్వాత షీట్స్ పైన కానీ క్లాత్ పైన కానీ ఇలా రౌండ్గా అప్పడాల్లా చేసుకోవాలి. కొంచెం లావుగా చేసుకోవాలి. కొంచెం సన్నగా చేసుకుంటే విరి ఇరిగిపోతాయి. కొంచెం లావుగా చేసుకుంటే ఇరిగిపోకుండా ఉంటాయి. అందుకోసమే కొంచెం లావుగా చేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టుకొని ఇప్పుడు వన్ కప్తో వన్ కప్ బియ్య పిండితో పెట్టుకున్నాం కదా, వన్ కప్ బియ్య పిండితో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ వరకు అప్పడాలు రెడీ అవుతాయి. స్టోర్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. కావాలనుకున్నప్పుడు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత ఒక వన్ డే పాటు ఎండలో పెడితే చాలు. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే తొందరగా అయిపోతాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఒక త్రీ ఇంగ్రీడియంట్స్తోనే త్వరగా అయిపోయే మామిడికాయ అప్పడాలు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక వన్ డే ఎండలో పెట్టుకున్న తర్వాత మొత్తం ఎండిపోయిన తర్వాత సరాతంతో ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలా తిప్పుకొని కొంచెం ఎండిపోవాలి. ఇలా ఎండిపోయిన తర్వాత తీసేసి ఒక వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకొని కావాలనుకున్నప్పుడు వేయించుకుంటే చాలు. అంతేనండి, చాలా ఈజీగా మామిడికాయ అప్పడాలు రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.